హలో అందరికీ, welcome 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 back to my channel. Ala MalaysiaLo ఏంటి సంగతులు? ఈరోజైతే మేము మలేషియాలో సెలాంగూర్ స్టేట్లో ఉన్న the mines అనే షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నాము. మేముండే ప్లేస్ నుంచి ఈ షాపింగ్ మాల్ దాదాపు థర్టీ టు ఫార్టీ మినిట్స్ అండి కార్ డ్రైవ్ పట్టింది. అసలు అంత దూరం ఎందుకు వెళ్తున్నామో చెప్పాలి కదా మీకు, అందుకే షేర్ చేస్తున్నాను వీడియో కూడా. ఇక్కడైతే చాలా రకాల బుక్స్ కలెక్షన్స్, షూస్ అండ్ మెయిన్గా hand bags and local international brands shoes కూడా ఉంటాయంట. చాలా రీజనబుల్ ప్రైస్కి దొరుకుతాయని విన్నాము. సో మా ఫ్రెండ్ వాళ్ళైతే ఇండియా వెళ్తున్నారు, వాళ్ళ రిలేటివ్స్ కోసం షూస్ కొందాము, హ్యాండ్ బ్యాగ్స్ కొందామని అయితే ఫిక్స్ అయ్యారు. సో వాళ్ళతో పాటు మేము కూడా వెళ్తున్నాము. ఆ షాప్ ప్రత్యేకత ఏంటో ఆ మాల్స్ అంతా చూపిస్తాను మీకు. సో ఇక్కడ బోటింగ్ కూడా చేయొచ్చంట, బట్ మొన్ననే బోటింగ్కి వెళ్ళాం కదా, పైగా మాల్ కూడా చాలా పెద్దగా ఉంది, పిల్లలతో ఇంకా అంత నడిపించడం అంటే కష్టం అని ఇంకా బోటింగ్ అయితే స్కిప్ చేసేసాం. ఫస్ట్ అయితే ఇంటి నుంచి స్టార్ట్ అయిపోయాము, మాల్కి అయితే రీచ్ అవుతున్నాము. ఇదిగో మాల్ అయితే దగ్గరకు వచ్చేసిందండి. లాస్ట్ టైం మీకు చెప్పాను కదా ఈ మిస్టర్ డిఐవై షాప్స్ నేను వ్లాగ్ కూడా చేసి పెట్టాను మీకోసం. సో ఈ షాప్స్ ఎక్కడ షాపింగ్ మాల్లో చూసినా ఉంటాయండి, చాలా ఫేమస్ అని చెప్పాను కదా. అండ్ ఇక్కడ చూస్తున్నారా చాలా షాప్స్ అయితే ఉన్నాయి. అండ్ మలేషియా అంటేనే అసలు గాడ్జెట్స్కి చాలా ఫేమస్ కదా, ఇంకా గాడ్జెట్స్ కూడా ఉంటాయి, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, ల్యాప్టాప్స్ ఇలాంటి షాప్స్ కూడా బాగానే ఉన్నట్టున్నాయి ఇక్కడ. సరే మాకు తెలీదు, ఫస్ట్ టైం కదా వెళ్తున్నాము, సో ఫ్రెండ్ రికమెండ్ చేసిందని అయితే వెళ్తున్నాము. సరే చూద్దాం పదండి. సో కార్ అయితే రీచ్ అయిపోయింది, కార్ పార్క్ కోసం వెతుకుతున్నారు. సో పార్కింగ్ చేసేసి వచ్చేసాము. ఇంకా లిఫ్ట్లోకి వెళ్ళగానే ఫోర్త్ ఫ్లోర్కి వచ్చేసాం అనమాట. నేను విన్నది నిజంగా నిజమే అనిపించింది. ఈ మాల్లో అయితే టాయ్స్, షూస్ బ్రాండెడ్వి చాలా రీజనబుల్ ప్రైసెసే ఉన్నాయి. చాలా పెద్ద మాల్ అండి, క్లాత్స్ కూడాను బ్రాండెడ్ షాప్స్ చాలానే ఉన్నాయి క్లాత్స్ కూడాను. అండ్ ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఎంటర్ అవ్వగానే చూసినాం అనమాట. అంటే పిల్లలు ఆడుకునే కార్లు, ట్రైన్లు, యానిమల్ టాయ్స్ ఇట్లా చాలానే ఉన్నాయి ఇక్కడ. ఇంకా మా పిల్లలు అయితే వదులుతారేంటి, ఇంకా ఆడతామనేసి అల్లరి పెట్టారు. ఇంకా వీళ్ళతో షాపింగ్ అయినట్టే ఉందని చెప్పేసి ఇంకా నేను మా ఫ్రెండ్ మా పిల్లల్ని పట్టుకొని అయితే ఫస్ట్ అయితే ప్లే గ్రౌండ్కి వెళ్తామని ఫిక్స్ అయ్యాము. ఇక్కడ చాలానే ల్యాప్టాప్ షాపులు అయితే కనిపించాయండి, చాలా బా మంచి మంచి షాప్స్ అయితే ఉన్నాయి. మలేషియా విజిట్ చేస్తే చాలామంది కొనుక్కునే వస్తువుల్లో ఇలాంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఎక్కువ కదా. సో మంచిగా కొనుక్కోవాలంటే షాపింగ్కి వచ్చేయచ్చు. ఈ షాపింగ్ మాల్ చాలా బాగుంది అండ్ రీజనబుల్ ప్రైసెస్ అని కూడా చెప్తున్నారు ఇక్కడ వాళ్ళందరూ. అండ్ మేమైతే డైరెక్షన్స్, నేమ్స్ చూసుకుంటున్నాం అనమాట. ఇలా పెద్ద పెద్ద మాల్స్లో షాపింగ్ మాల్స్కి వెళ్ళేటప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా మనం కరెక్ట్గా ఏ లెవెల్కి వెళ్ళాలో తెలుసుకోవాలంటే ఇక్కడ చెక్ చేసుకుంటే సరిపోతుంది, ఇంకే కన్ఫ్యూజన్ ఉండదు అనమాట.
ఏ మాల్కి వెళ్ళినా సరే ఈ పిల్లలతో మాత్రం షాపింగ్ అనేది అస్సలు అవ్వదండి. అండ్ హస్బెండ్స్ ప్రశాంతంగా షాపింగ్ చేసుకోవాలన్నా లేదా మేము షాపింగ్కి వెళ్ళాలన్నా ఫస్ట్ అయితే పిల్లల ప్లే ఏరియా ఎక్కడుందని చూస్తాము. అక్కడికి పట్టుకెళ్ళిపోతే పిల్లలకి ఒక వన్ టు టూ అవర్స్ చక్కగా ఆడేసుకుంటారు వాళ్ళు. వాళ్ళు ఆడుకునే లోపల నేను ఇంకా షాపింగ్కి వెళ్ళిపోతాను, నేను నా ఫ్రెండ్. అండ్ మా హస్బెండ్ షాపింగ్ చేసి వచ్చిన తర్వాత మేము వెళ్తామన్నమాట. ఇలా చేస్తాము. బట్ ఈసారి అయితే మాకేం కొనేదేం లేదు. మా హస్బెండ్ వాళ్ళు అయితే వాళ్ళ ఫ్రెండ్స్ కోసం ఏవో ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ చూస్తామనేసి వెళ్ళారు. సో మేమైతే పిల్లల ప్లే గ్రౌండ్కి వచ్చేసాము. ఇక్కడ చాలా హైజీన్గా ఉంది, చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. రాగానే ఫస్ట్ శానిటైజర్ అయితే ఇచ్చారు. ఇంకా బాడీ టెంపరేచర్ అయితే చెక్ చేశారనమాట. పెద్దవాళ్ళకి చిన్నపిల్లలకి అందరికీను లైక్ ఫీవర్ గట్రా ఉంటే అసలు ఎలౌ చేయమని చెప్పేశారు. టెంపరేచర్స్ అయితే మాకు బాగానే ఉన్నాయి. అంటే పెద్దవాళ్ళైనా సరే పిల్లలైనా లోపలికి వెళ్ళాలంటే మాత్రం కంపల్సరిగా సాక్సులు అయితే వేసుకోవాలండి. సాక్సులు వేసుకుంటేనే అలౌ చేస్తారు. ఒకవేళ మన దగ్గర సాక్సులు లేకపోతే అక్కడికక్కడే కొనుక్కోమని కూడా చెప్తున్నారు వీళ్ళు. అండ్ వన్ అవర్కి ట్వంటీ టూ రింగెట్ అండి. టూ అవర్స్కి అయితే అంటే వన్ అవర్ దాటిన తర్వాత సిక్స్ రింగెట్ ఎక్స్ట్రా పే చేయాలి. అంటే టూ అవర్స్కి దాదాపు ట్వంటీ ఎయిట్ రింగెట్స్ అవుతుందన్నమాట. పిల్లలైతే ఫుల్గా ఎంగేజ్ అయిపోతారండి. చాలా బాగుంది playground అయితే, భలే ఉన్నాయి. ఇక్కడ balls, cars, swings, shooting games ఇలా చాలా ఉన్నాయి. వీడియోలో చూసారు కదా. పిల్లలు ఒక వన్ అవర్ ప్లస్ ఆడుకున్నారు, వన్ అవర్ టెన్ మినిట్స్ అట్లా ఆడుకున్నారు. బట్ వాళ్ళు మాత్రం it's okay, one hour కిందనే కన్సిడర్ చేస్తామనేసి ట్వంటీ టూ రింగెట్స్ అయితే తీసుకున్నారు. డిన్నర్ తినేసి ఇంకా ఇంటికి బయలుదేరుతాం. పిల్లలు కూడా చాలా టైర్డ్ అయిపోయారు. రేపు స్కూల్స్ కూడా ఉన్నాయి, మండే కదా. సో ఇదండి సంగతులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మలేషియా సంగతులతో మళ్ళీ కలుస్తాను. Ala Malaysia ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. Bye bye.